జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద. జో జో. ఏమండి, ఉయ్యాలు ఊపాలండి. ఒళ్ళో ఒళ్ళో పనుకోబెట్టుకుని ఊపాల. జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద. జో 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 జో. అర్ధరాత్రి వేళ దాకా నీకు నిదురేల రాదురా కన్నా. అర్ధరాత్రి వేళ దాకా నిదురేల రాదురా కన్నా. లేచిన దగ్గర నుంచి ఆటపాటలతో నీవు, లేచిన దగ్గర నుంచి ఆటపాటలతో నీవు అలిసినావురా కన్నా, సేద తీరరా కన్నా. అలిసినావురా కన్నా, సేద తీరరా కన్నా. జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద. జో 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 జో.